హాయ్ అండి, welcome back to our channel Swathi tasty vlog. ఈరోజు మా ఇంట్లో నేను మిల్ మేకర్తో పులావ్ రైస్ వేసానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఒక హాఫ్ అన్ అవర్లోనే మీకు ఈ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు మీరు. రెసిపీలోకి వెళ్ళే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ క్వాంటిటీ అనేది టూ మెంబర్స్కైనా సరిపోతుంది. ఈ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక త్రీ టైమ్స్ అయినా వాష్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు మిల్ మేకర్ తీసుకున్నాను. మిల్ మేకర్ మునిగేంత వరకు కూడా హాట్ వాటర్ వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అనేది నాననివ్వాలి హాట్ వాటర్లోనే. నానినాక ఫైవ్ మినిట్స్ తర్వాత వేరొక బౌల్ తీసుకొని ఆ మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసుకొని ఆ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులో త్రీ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మీ టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ధనియా పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని హాఫ్ లెమన్ రసము పిండేసుకోవాలి. అంతా కూడా అంతా ముక్కలకి పట్టేలా ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకొని పక్కనే పెట్టేసుకోవాలి. పలావ్కి అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా తరుముకున్న ఆనియన్ వేసుకొని అది ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. వేసుకుని ఒక వన్ మినిట్ వేయించుకున్నాక ఇంట్లో అప్పటికప్పుడే రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని పచ్చి వాసన అంతా పోయేదాకా వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక రెండు మీడియం సైజు టమోటాలు కట్ చేసుకొని ఇప్పుడు అందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఒక్కసారి అంతా కూడా కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇక్కడ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ అనేది కూడా పైకి తేలి టమోటా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మిల్ మేకర్ మిశ్రమాన్ని అంతా కూడా అందులో వేసుకొని ఒక్క టూ మినిట్స్ అనేది ఉడికించుకోవాలి ఆయిల్లో. ఉడికినాక ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇక్కడ మిల్ మేకర్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు one and half glass water వేసుకుందాము. ఎందుకంటే వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి one and half glass water వేసుకోవాలి. అదే మీరు నార్మల్ రైస్ తీసుకుంటే వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. నాకు కొద్దిగా సాల్ట్ పడుతుంది, అందుకనే సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఎసరు మరిగించుకోవాలి. మూత తీసి చూస్తే చూడండి, ఎసరు అనేది చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు మన నానబెట్టుకున్న బాస్మతి రైస్ అనేది అందులో వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మూత వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అన్నది మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇక్కడ చూడండి, పులావ్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలుపుకొని ఈ స్టేజ్లోనే మనము కొద్దిగంత కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ గీ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్నాక ఇప్పుడు మూత వేసుకొని ఒక టెన్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత చూసారా, ఇప్పుడు పులావ్ అన్నది రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసము Swathi tasty వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. Until then, bye bye.